నమస్తే. యూపీ సీఎం yogi Adityanath గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆర్ఎస్ఎస్ సెంటినరీ సెలబ్రేషన్స్ లో ఆయన మాట్లాడారు. పొలిటికల్ islam ఈ దేశానికే చాలా ప్రమాదం. అది గతంలోనూ జరిగింది, ఇప్పుడు ఆ ప్రమాదం పొంచి ఉంది. సనాతన ధర్మానికే చాలా ప్రమాదం. నిజానికి ఒక సీఎంగా ఉండి ఇలాంటి కామెంట్స్ చేయడానికి చాలా గట్స్ కావాలి. బ్రిటిష్ వారి కొలోనియలిజం గురించి మాట్లాడారు, ఫ్రెంచ్ కొలోనియలిజం గురించి మాట్లాడారు, కానీ ఈ పొలిటికల్ islam గురించి మన చరిత్ర చెప్పలేదు. దీని గురించి ఒక సెలెక్టివ్ సైలెన్స్, పెద్దగా ఎవరు మాట్లాడలేదు అని yogi Adityanath గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. దీని గురించి మాట్లాడదాం. నాతో ఈ డిస్కషన్లో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మురళీ గారు, మన ప్రేక్షకులందరికీ అర్థమయ్యేలాగా అసలు ఫస్ట్ దీన్ని డిఫైన్ చేద్దాం. ఈ పొలిటికల్ islam అంటే చాలా మంది కేవలం రిలీజన్ బేస్లోనే చూస్తారు. నాట్ కంప్లీట్గా ఆయన రిలీజన్ బేస్లోనే మాట్లాడలేదు. Political Islam, Islam is a political force అన్న యాంగిల్లో మాట్లాడారు. ముందుగా డెఫినేషన్తో మొదలుపెట్టి ఫర్దర్గా మిగతా విషయాలు చూద్దాం సార్.
మన దేశంలో రాజు గారు, islam అంటే ఒక మతం, అది ముస్లింలు ఆచరించేటువంటి ఒక మతంగానే చూసాం తప్పితే ఏ రోజు కూడా islam పాలిటిక్స్ ఉంటాయి అనేది చర్చనీయాంశం కాలేదు మన దగ్గర. కనుక అసలు ఇస్లామే ఒక పొలిటికల్ రిలీజియన్, ఇస్లామే ఒక పొలిటికల్ రిలీజియన్. మీకు మిగతా రిలీజియన్స్ ఏవి కూడా పొలిటికల్ రిలీజియన్స్ కావు. హిందుత్వం ఏ రోజు కూడా పొలిటికల్ రిలీజియన్ కాదని. కనుక రాజకీయమే ప్రధానంగా ఉండేటువంటి మతము islam. అంటే దేశ చరిత్ర, మన దేశ చరిత్ర, ప్రపంచ చరిత్ర చాలా మటుకు ఏముండొచ్చు ఇది అని వారు ఇచ్చినటువంటి డెఫినేషన్ కూడా ఏమన్నారంటే applying Muslim mind to the politics అనేది వారు చెప్పింది. yogi Adityanath కూడా చెప్పింది. What is meant by political Islam అంటే just applying Muslim mind to the politics and to the present day politics. ఎలా ఉంటుంది ముస్లిం మైండ్ అంటే, ముస్లిం మైండ్ ఎప్పుడు కూడా పాలిటిక్స్ చుట్టే తిరుగుతుంది. అసలు అంబేద్కర్ మహాశయుడే చెప్పాడు, ముస్లిం పొలిటికల్ islam కారణంగానే పాకిస్తాన్ ఏర్పడ్డది. కనుక పాకిస్తాన్ islam అనేది ఒక మతంగా ఉంటే ఏ ప్రాబ్లం లేదు.
అవును,
టూ నేషన్ థియరీ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది గ్లోబల్ లెవెల్లో వచ్చింది.
కరెక్ట్.
ఇది ఇప్పుడు ఎక్స్పోర్ట్ అయింది బయటి దేశాల నుంచి ఇక్కడికి ఇండియాకు ఇంపోర్ట్ అయ్యింది. కనుక బయటి దేశాల మోడల్స్ చూసి విని ఇక్కడ కూడా ఏమనుకున్నారంటే no no we cannot be nation with Hindus, మనం ఎప్పుడు కుదరదు, we are two nations అని అనుకున్నారు. రిలీజియన్ అండ్ నేషన్ విషయంలో మనకు క్లారిటీ ఉంది. Religion is not nation. ఇండియాలో 100 మతాలు ఉండొచ్చు కనుక మనం జాతిగా మనము ఏది కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇంతమంది పాలకులు ఉన్నారు. 500, 600 సంస్థానాలు ఉన్నాయి రాజుగారు. రాజులు వేరే, పాలకులు వేరే. అయినా మన యొక్క సాంస్కృతిక బంధం ఉంది ఈ దేశంలో. మతంతో సంబంధం లేదు. శైవం ఉంది, వైష్ణవం ఉంది, జైనం ఉంది, ఇన్ని సిక్కిజం ఉంది, అన్నీ ఉన్నాయి. సనాతన మతాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. కానీ ఎక్కడ ఫ్రిక్షన్ ఏం లేదు. కనుక క్యారెక్టర్ ఏంది? ఎప్పుడో ఒకసారి సౌత్ ఇండియన్ అనుకుంటాడు, నేను పోయి కాశీలో చస్తే చాలు అని. కాశీకి వీడికి వాడి రాజ్యం వేరే, అక్కడ రాజులు వేరే, ఇక్కడ రాజులు వేరే, అక్కడ భాష వేరే, ఇక్కడ భాష వేరే. కనుక జాతీయత అనేది మతంతో సంబంధం లేదు హిందువుల్లో. నేషన్హుడ్ అనేది మతంతో సంబంధం లేదు. కానీ మునీర్ కూడా మొన్న అన్నాడు కదా, మనము యాజ్ ఎ నేషన్, మనం islam యాజ్ ఎ నేషన్ మనము సాధించుకున్నాము ఒక దేశాన్ని. మునీర్ కూడా అన్నాడు, కొత్తదేం కాదు టూ నేషన్ థియరీ. కనుక అంబేద్కర్ మహాశయుడు ఆ రోజే Islam is a political religion. కనుక Islam brotherhood is not universal brotherhood. ఆయనే అన్నాడు, నేను అన్న మాట కాదు ఇది. హిందూ బ్రదర్హుడ్ యూనివర్సల్ బ్రదర్హుడ్ అవుతుంది. అందరినీ మీరు సోదరులుగా మీరు భావిస్తారు, తీసుకొస్తారు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటారు. ఇలాంటివన్నీ మనం అనగలుగుతాము, ఉండగలుగుతాము. దేవుళ్ళు ఒకడే దేవుడు అని అంటాం మనం. అలా అనలేడు islam ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయలేడు. అందుకే ఆయన ఏమన్నాడంటే Islam brotherhood is confined to Islam alone, Muslim alone. వాళ్ళ బ్రదర్హుడ్ వాళ్ళకే పరిమితం అవుతుంది, ఇంకొకరిని కలుపుకోలేరు వాళ్ళు. కనుక మన లాయల్టీ కూడా నేషన్ కు ఉండదు, మతానికే ఉంటుంది. సో నేషన్ ఫస్ట్ అని అంటాం, తప్పు, వాళ్ళు అనలేరు ఆ విధంగా. రిలీజన్ ఫస్ట్ అంటారు, islam ఫస్ట్ అంటారు, then your nation, then your country. So ఇవి అన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. ఊరికే అనలేదు యోగి గారు, ఊరికే పొద్దు ఒక పొలిటికల్ స్టేట్మెంట్ కాదు ఇది. ఈ దేశంలో ఎందుకు దీనిపైన చర్చ జరపరు? మీరు కొలోనియల్ ఏంది ఫ్రెంచ్ కొలోనియలిజం గురించి మాట్లాడతారు, బ్రిటిష్ కొలోనియల్ గురించి మాట్లాడతారు, పోర్చుగీస్ కొలోనియలిజం గురించి మాట్లాడతారు. Why not Islam colonialism, Islam history గురించి మాట్లాడరు? కనుక పొలిటికల్ islam అనేది biggest threat to India, Indian politics. దీన్ని మాట్లాడాలి. ఎట్లయితే మీరు రాజ్ గారు ఊరికే ఫన్నీగా చెప్తున్నాను, ఎయిడ్స్ ప్రమాదకరమైన రోగం, కానీ అప్పట్లో జరిగిన ప్రచారం ఏంటంటే అందుకే దీనిపైన చర్చ చేయాలి ఓపెన్ గానే అన్నారు. ప్రమాదకరమైన దాన్ని నోరు మూసుకొని ఉండి తెలియనట్లు కళ్ళు మూసుకుంటే పోతుంది, కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టు అట్లా ఉండొద్దు, మాట్లాడండి, చర్చ చేయండి ఎయిడ్స్ గురించి అని ప్రచారం చేశారు. అలాంటిదే ఇది కూడా, ఇది కూడా అలాంటిదే.
అవును.
పొలిటికల్ islam గురించి ఎందుకు అందరు సైలెంట్ అయిపోతారు, నిశ్శబ్దం అయిపోతారు? నో, ఓపెన్ డిబేట్స్ అని.
ఎవరు డేర్ చేయరు. ఏ పొలిటికల్ లీడర్ కూడా డేర్ చేయరు. ఈ అంశాన్ని గురించి మాట్లాడితే ఒక వర్గానికి దూరం అయిపోతాము, ఆ వర్గం ఓట్లు మాకు పడవనేటువంటి రకరకాల కారణాలతో సాహసం చేయరు.
అవును.
కానీ యోగి గారికి ఆ గట్స్ ఉన్నాయి.
ఎస్.
దీని గురించి చర్చ జరగలేదు. Selective silence.
కావాలనే.
Selective silence. Exactly. Exact. ఇప్పుడు మన దేశంలో జరిగిందంతా కూడా యుద్ధాలన్నీ ఎవరి మీద చేశారు? శివాజీ, ఒక శివాజీ గురించి, ఒక రాణా ప్రతాపుని గురించి, వీళ్ళందరి గురించి మనం మాట్లాడతాం కదా! ఒక గురు గోవింద్ సింగ్ యొక్క త్యాగం, కుటుంబాన్ని మొత్తం త్యాగం దేని కొరకు చేశారండి? ఎవరి మీద ఫైట్ చేశారు? ఈ పొలిటికల్ islam మీద ఫైట్ చేశారు. శివాజీ పొలిటికల్ islam మీద దాడి చేశాడు. కనుక ఈ దేశాన్ని కబ్జా చేసుకోనీకే వచ్చినటువంటి islam అది మతం కాదు, అది పొలిటికల్ islam. కనుక మనం చేసిన మన చరిత్రలో జరిగిందంతా కూడా రాణా ప్రతాపుడు కానీ వీళ్ళంతా చేసిందంటే ఈ దేశంలో ఈ పొలిటికల్ islam అనేది ఈ దేశాన్ని కబ్జా చేసేటువంటి ఒక ప్రయత్నం చేసింది. దానిపైన మన హీరోలు, మన నేషనల్ హీరోస్ త్యాగాలు చేశారు. ఇది కదా చర్చించాల్సింది. చరిత్రను అదేదో సినిమాలో డైలాగ్ ఉంది, చిరికేస్తే పోయేది చరిత్ర, చించేస్తే పేజీలు పోతాయి కానీ ఇన్సిడెంట్స్ మర్చిపోలేం కదా.
చరిత్ర
కనుక చించేస్తే పోయిందా పాకిస్తాన్ ఊరికే? అలా పేజీ పేపర్ను చించేసినట్టుగా చించేస్తే పోయిందా బంగ్లాదేశ్? ఇంత అనుభవం వచ్చాక, ఎన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చాక, ఇంత రక్తపాతం జరిగాక ఇప్పటికి కూడా ఇంకా నిశ్శబ్దంగా ఉంటాం మేము. కనుక ఇస్లామిక్ రాజకీయాల గురించి బహిరంగ చర్చ జరగాలి అని ఈరోజు yogi Adityanath ఒక ప్రతిపాదన చేశారు. కనుక చేయాల్సిందే, చర్చ చేయాల్సిందే. రాజు గారు, one Hindu family, one Muslim family can live amongst 100 Hindu families ఆయన అన్నటువంటి మాట.
ప్రశాంతం. ప్రశాంతంగా.
100 హిందూ కుటుంబాల మధ్య ప్రశాంతంగా ఒక ముస్లిం కుటుంబం బ్రతకొచ్చు. అనేక పల్లెటూర్లు ఉన్నాయి, మీకు చూపిస్తాను నేను కావాలంటే. మన దేశంలో అనేక పల్లెటూర్లు ఒక్క కుటుంబము, రెండు కుటుంబాలు ముస్లిం కుటుంబాలు ఉంటాయి, హ్యాపీగా ఉంటాయి. అన్న, చెల్లి, తమ్మి, బావ, బావమరిదిల వరకు కూడా వరుసలతో ఉంటారు. ఏం ప్రాబ్లం ఉండదు వాళ్ళకి. ఏదైనా ఆపద వస్తే కూడా వీళ్ళే ఆదుకుంటారు. But can one Hindu family live amongst 100 or 10 Muslim families? Is it possible? కనుక ఈ దేశంలో ఉన్న అందరూ కూడా ఈ రోజు దీని మీద చర్చ చేయాలి, ఆలోచించాలి. అవును, ఎందుకు సాధ్యం కాదు? పాత బస్తీలో ఉన్న వాళ్ళంతా పారిపోవాల్సిందే. ఇల్లు అమ్ముకోవాలి, రేట్ వచ్చినా రాకున్నా అమ్ముకోవాలి, పారిపోవాలి, అంతే. There is no other go. కనుక పొలిటికల్ పార్టీస్ కూడా దీని మీద హాయిగా ఉంటాయి. తప్పదు కదా మరి, ఎందుకు ఊరికే రోజు కొట్లాట వచ్చేస్తే అయిపోయింది కదా అని నీతి చెప్పే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకు ఉండకూడదు అని, ఎందుకు ఉండకూడదు? పాష్ కాలనీలో మన దగ్గర పెద్ద పెద్ద బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఈరోజు జూబ్లీ హిల్స్ లో ఎంత సంఖ్య ఉంది muslims? చూస్తూ చూస్తూనే వచ్చేసారు కదా. లేదు ఇంకా అసలు సికింద్రాబాద్ హిందువులు మెజారిటీ ఉన్న దగ్గర muslims లేరా? హ్యాపీగా ఉన్నారు, ఏ గొడవ లేదే.
అవును.
ఇది పెద్ద ప్రశ్న. కనుక దేశమంతా దీనిపైన ఆలోచించాలి. ఇలా ఎందుకు అవుతుంది? ఎందుకు islam ఇంటాలరెంట్ గా ఉంటుంది? Islam is a political religion కనుక ఆల్వేస్ అది ఇంటాలరెంట్ గానే ఉంటుంది. Tolerance is taught to Hindus alone. కనుక ఈరోజు మీ టాలరెన్స్, మీ సహనము, ఇవన్నీ కూడా సోదర భావము, ఇవన్నీ హిందువులకు చెప్పడానికే ఉన్నాయి.
అదేంది ఏదో అంటారు కదా, గంగా జమున తహసీబ్ అని చెప్తూ ఉంటారు. <laughs> అంటే ఈ గంగా జమున తహసీబ్ ఎక్కడ ఉందో తెలియదు, ఎవరికి అర్థం కాదు. హిందువులు హిందువులకు చెప్తుంటారు, నో నో, ఇది మనది అటువంటిది కాదు, తేరే సమ్మతి దేద అల్లా అదేంటి గాంధీజీ పాడాడు కదా, రఘుపతి రాఘవ రాజారాం, ఎక్కడి నుంచి వచ్చిందో ఆ పాట తెలియదు. గాంధీజీ క్రియేట్ చేసి సృష్టించి అల్లా తర్వాత దేవుడు ఒకటే అనేది చెప్పే ప్రయత్నం చేశారు ఆయన. సరే, హిందువులను కన్విన్స్ చేశారు బాగా, కానీ ముస్లింలను కన్విన్స్ చేశారా? muslims కన్విన్స్ అయ్యారా ఏ రోజన్నా ఆ విధంగా ఉండడానికి? అందుకే ఆయన 2-3 పాయింట్స్ బాగా లేవనెత్తారు. పొలిటికల్ islam లో ఏ ఏ అంశాలు ప్రధానంగా చర్చించాల్సింది ఈరోజు అంటే, ఈ ఇల్లీగల్ కన్వర్షన్ జరుగుతున్నాయి దేశంలో. ఇది పొలిటికల్ islam యొక్క థాట్. ఇది పెద్ద ఎత్తున కన్వర్షన్ చేయాలి కనుక డెమోగ్రఫీ చేంజ్ కావాలి ఈ దేశంలో. కనుక ఇది థ్రెట్, ఇది డెమోక్రసీకి threat. Demography, change of demography is a threat to democracy, but there is no debate on it. కనుక డెమోగ్రఫీ చేంజ్ గురించి ఎవరు మాట్లాడడం లేదు. Why border states అన్ని కూడా థ్రెట్లో ఉన్నాయి? Why Bangladesh border ఉంటే మాత్రం ఈ దేశంలో జనాభా పెరగాల, మిగతా రాష్ట్రాలు ఎందుకు పెరగడం లేదు? అస్సాంలో పెరగాల, ఎందుకు పెరగడం లేదు? లవ్ జిహాద్, ఇది పెద్ద థ్రెట్. అది అమ్మాయిలు మాయమైపోతుంటారు, చేసుకుంటుంటారు, పెళ్లిళ్ళు అవుతుంటాయి, ఒక్కొక్కడు నలుగురిని ఐదుగురిని హిందూ అమ్మాయిలు కన్వర్ట్ అయిపోతా ఉన్నారు, కళ్ళ ముందు జరుగుతా ఉన్నాయి.
అవును.
టెర్రర్ ఫైనాన్స్, ఆయన లేవనెత్తినటువంటి విషయాలు. టెర్రర్ ఫైనాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? టెర్రరిస్టులు స్లీపర్ సెల్స్ పడుకుంటారు పాత బస్సులో. అంతా బాగున్నప్పుడు వచ్చి షిర్డి బాబా గుడి దగ్గర ఒక బాంబు, గోకుల్ చాట్ దగ్గర ఒక బాంబు అలా పెట్టేసి వెళ్ళిపోతుంటారు. వీటికి ఫైనాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? Terror finance. కనుక హలాల్ సర్టిఫికేషన్, ఇదంతా టెర్రర్ ఫైనాన్స్ రావడం లేదా డబ్బు? కనుక హలాల్ తింటున్నారు కదా, ఏంది వాళ్ళ ఫుడ్ వాళ్ళు తింటున్నారు, వాళ్ళు ఏం చేసుకుంటున్నారో మనం ఎందుకు? కాదు కాదు, ఈ సర్టిఫికేషన్ పైన లక్షల కోట్ల రూపాయలు డబ్బు సంపాదిస్తున్నారు.
అవును.
ఈ డబ్బంతా కూడా టెర్రర్ ఫైనాన్స్ అవుతూ ఉంది. కనుక ఇవన్నీ అనేక అంశాలు ఈరోజు ఈ దేశంలో మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి విషయాలు. ఎందుకు చర్చ చేయకూడదు? ఎయిడ్స్ గురించి ఎట్లా చర్చ చేయాలనో ఈరోజు పొలిటికల్ islam గురించి చర్చ చేయాలి, ఓపెన్ కన్వర్షన్స్ గురించి చర్చ చేయాలి, టెర్రర్ ఫైనాన్స్ గురించి చర్చ చేయాలి, హలాల్ సర్టిఫికేషన్ గురించి చర్చ చేయాలి. ఈ దేశంలో ఎందుకు జరుగుతుంది? ఇది ఒకటే కాదు, వారు చెప్పినటువంటి మాటల్లో తప్పకుండా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తున్నాయి, చాలా ప్లేసెస్ లో వస్తున్నాయి దేశం అంతా కూడా. ఆ వీధుల్లో ఎక్కడంటే అక్కడ నమాజులు జరుగుతా ఉన్నాయి, రోడ్ బ్లాకేడ్స్ జరుగుతా ఉన్నాయి. కనుక ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇది ఏంటి అసలు? అదొక రైటా అది?
డెమోగ్రఫీ బ్యాలెన్స్ తప్పుతోంది. అది కూడా చెప్పారు ఆయన.
డెమోగ్రఫీ బ్యాలెన్స్ తప్పింది.
డెమోగ్రఫీ బ్యాలెన్స్ కోల్పోతోంది.
అదే అన్నాను. ఇంతకు మొదలు అన్నాను. జనాభా మార్పిడి, కన్వర్షన్ కారణంగా, లవ్ జిహాదీ కారణంగా, ఇవన్నిటి కారణంగా బ్యాలెన్స్ తప్పుతుంది డెమోగ్రఫీ. సో ఇంకోటి ఇన్ఫిల్ట్రేషన్ కూడా, అక్రమ వలసలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
పొరపాటు.
రోహింగ్యాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కనుక అనేక అంశాలు ఆయన ఈరోజు లేవనెత్తారు. ఇవన్నిట్లో కూడా ఫైనల్ గా చూస్తున్నది ఏంటంటే థ్రెట్ టు హిందుత్వ. కనుక పొలిటికల్ islam కేవలము పొలిటికల్ ఇష్యూ కాదని, ఇక్కడి identity, Indian identity, Hindutva identity, కనుక ఇండిజినస్ కల్చర్, ఈ దేశంలో ఈ మట్టిలో పుట్టినటువంటి కల్చర్ కు ప్రమాదము, సోషల్ హార్మోనీకి దెబ్బతినడము, కనుక హిందువుల మధ్య కులాల చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నము, సెల్ఫ్ రిలయన్స్ గా దేశము ఎదగాలని అనుకుంటుంది, దానికి కూడా ప్రమాదం ఉంది. ఇండిజినస్ గూడ్స్, మన స్వదేశీ వస్తువులు, స్వభాష, వీటన్నిటికీ తావు లేకుండా పోతుంది ఇక్కడ. ఇవన్నీ కూడా చివరకు ఈ మనకు కల్చర్ పైన ఇవి దాడి జరుగుతా ఉంది. దీన్ని హిందువులు కూడా గమనించేటువంటి పరిస్థితుల్లో లేదు. కనుక పొలిటికల్ islam పైన ఎప్పుడైతే చర్చ జరుగుతో అప్పుడు ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయి. అందుకే yogi Adityanath ఇంకోటి కూడా అన్నారు, మైనారిటీ సేఫ్టీ గురించి మీరు చర్చ చేస్తున్నారు. చాలా సార్లు ఈ దేశంలో చర్చ జరిగేది minorities are not safe, minorities are not safe. Why only minority? Why not majority? If majority is safe, minority will be safe.
అవును.
Automatically minority will be safe. You talk about majority safety, why not majority safety? అంతవరకు ఆయన వెళ్తా ఉన్నారు. కనుక హిందూస్ సేఫ్ గా ఉండాలన్నా వద్దా? ఎందుకు ఉండకూడదు? కనుక ఆల్వేస్ మనము మైనారిటీ సేఫ్టీ గురించే మాట్లాడతాం, వాళ్ళ భద్రత గురించే మాట్లాడతాం. సో ఇవి అనేక క్వశ్చన్స్ రేజ్ చేస్తూ వాళ్ళు ఏమన్నారంటే, మన యాన్సిస్టర్స్ అందరు కూడా, మన పూర్వీకులు అందరు కూడా ఈ పొలిటికల్ islam తోనే యుద్ధం చేశారు.
పోరాటం చేశారు.
మన వారియర్స్ అంతా అదే పని చేశారు. ఇది మనం మర్చిపోతున్నాం. కనుక హలాల్ వస్తువు, అది హలాల్ వస్తువా కాదా, కొంటే ఆ డబ్బు ఎక్కడికి పోతుంది, మనకెంత నష్టము, మన సంస్కృతికి ఎంత నష్టము, మన దేశానికి ఎంత నష్టం, ఇవన్నీ సామాన్యుడు ఆలోచించాల్సిన సమయం వచ్చేసింది అని చాలా గట్టిగా చెప్పాడు రాజుగారు. ఎవరు చెప్పలేదు వరకు.
అంటే ఈ రోజు నిజానికి ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంత ఓపెన్ గా నాకు తెలిసి మాట్లాడలేదు, మాట్లాడే సాహసం కూడా చేయరు.
లేదు. లేదు.
yogi Adityanath మాట్లాడారు. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా భారతీయ సమాజానికి వేశారు ఆయన. ఎంటైర్ యాజ్ అ నేషన్ ఆలోచించాల్సినటువంటి ప్రశ్నలు.
యెస్.
కేవలం ఒక రిలీజన్ అంటే కొంతమంది అనొచ్చు, ఎందుకు పాత గాయాల్ని మళ్ళీ రేపడం ఎందుకు, దాని గురించి చర్చ ఎందుకు, ఇది కమ్యూనల్ టెన్షన్కి దారితీస్తుంది కదా అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇలా మాట్లాడడానికి ఫ్యాక్ట్స్ గురించి, హిస్టరీ గురించి మాట్లాడేటువంటి ధైర్యం దమ్ము కొద్ది మంది మాత్రమే ఉంటుంది. ఆ కొద్ది మందిలో యోగి ఒకరు. ఎంటైర్ నేషన్ ఆలోచించాల్సినటువంటి విషయాలు ఇవి.
ఆ! యెస్. కనుక ఎప్పుడు కూడా నిజం కాస్త ఇదిగానే ఉంటుంది.
చేదుగానే ఉంటుంది. అవును.
చేదుగానే ఉంటుంది. కానీ నిజం నిజమే గనక మాట్లాడాలి. ఓపెన్‌గానే మాట్లాడాలి. ఇంతకు మొదలు నేను చెప్పాను గదా! ప్రమాదకరం అనుకున్న ఎయిడ్స్ ఎట్లా మాట్లాడాలో, ప్రమాదకరమైనటువంటి విషయాల పైన తప్పకుండా చర్చ జరగాలి. దేశమంతా ఇది ఆలోచించాలి. ఆయన లేవనెత్తినటువంటి విషయాలు ఆయన కోసం కాదు, ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం కాదు. కానీ ఈ దేశం యొక్క ఐడెంటిటీ కోసం, ఈ సంస్కృతి యొక్క ఐడెంటిటీ కోసం ఆయన లేవనెత్తారు. కామన్ మ్యాన్ ఇది గనుక ఆలోచించడం మొదలుపెడితే చాలా కష్టమైతది. అందుకే మన చరిత్ర అంతా కూడా సెలెక్టివ్లీ ఎడిటెడ్ హిస్టరీ. మనకు మన ముందు పెట్టింది కూడా very selectively edited history. Romila థాపర్లు అలాంటి వాళ్ళు రాసినటువంటి చరిత్ర మనం చదివాం. దాంతోటి మనము ఈ పొలిటికల్ islam అనేటువంటి విషయాన్నే మన ముందుకు రాకుండా చేశారు. పవర్ఫుల్ ఈకో సిస్టమ్ ఈ దేశంలో ఎంత గొప్పగా పనిచేసింది అంటే ఈ లెఫ్ట్ వింగ్ ఈకో సిస్టమ్ ఈ పొలిటికల్ islam అనేది చర్చనే లేకుండా చేసింది. కనుక మన దేశంలో ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. హిస్టోరియన్స్ ఎవ్వరు హిస్టోరియన్స్ కాదు. అందరు కూడా నరేటివ్ బిల్డర్సే వాళ్ళంతా కూడా.
అవును.
హిస్టరీ తక్కువ తెలుసు వాళ్ళకు. నరేటివ్ బిల్డింగ్ మాత్రం ఎక్కువ చేశారు. కనుక తీరని నష్టము వాళ్ళంతా కూడా ఎవరు హిస్టరీలో ఎక్స్‌పర్ట్స్ కాదు. నరేటివ్స్‌లో ఎక్స్‌పర్ట్స్. అందుకే మనం ఆ విధంగా కూడా చరిత్ర అంతా కూడా సెలెక్టివ్ చరిత్ర చదివి మనం నష్టపోయాము. ఇప్పుడైనా ఇది రైట్ టైమ్ ఇది. పొలిటికల్ islam అనంగానే ఇది వెంటనే చర్చకొస్తుంది మీరు. అదెందుకండి రాజకీయం మీరు islam బదలాం చేస్తారా? కనుక islam హిందుత్వం అనంగానే ఫ్యాసిజం అంటాడు వాడు. హిందూయిజం అనంగానే నాసి
Hindutva is very bad. అంటే బ్లాక్ అండ్ వైట్ లో ఏమంటారు, బ్లాక్ అండ్ వైట్ లో చూడడం అనేది చాలా మంది ఈవెన్ హిస్టోరియన్స్ కానీ, పాత్రికేయులకు కానీ, స్కాలర్స్ అని చెప్పుకునేటువంటి వాళ్ళకి కానీ హిందుత్వ అంటే it's very bad అంటే, లేదంటే ఇది బ్యాడ్ అది గుడ్ అంతే తప్పితే వాస్తవం ఏంటంటే చూసే ప్రయత్నం చేయరు.
ఆ! ఆ! యెస్.
అవును. అందుకే అంబేద్కర్ అంత గొప్పగా అంటే ఔట్ రైట్‌గా మాట్లాడిన వ్యక్తి ఇంకోరు లేరండి. ఈవెన్ హిందుత్వవాదులు కూడా అంత గొప్పగా మాట్లాడలేదు. ఈ దేశము టూ నేషన్ థియరీతో డివైడ్ అవుతున్నప్పుడు better we have one religion. Let all Muslims go to Pakistan. ఇంత ఇంత బోల్డ్‌గా ఎవరు మాట్లాడలేదు. ఆయన ఆ విషయం కనుక కాంపోజిట్ కల్చర్ ఏంది? Composite culture. It cannot there cannot be a composite culture అని అన్నారు. వన్ కల్చర్ అంతే. హిందూ కల్చరే దాని పేరు. ఈ దేశంలో ఒకటే కల్చర్ ఉండాలి అంతే. కంపోజిట్ కల్చర్ అనేది ఇంపాసిబుల్. కనుక islam హిందూతో ఎగ్జిస్ట్ కాలేదు అని చెప్పారు. వాళ్ళే చెప్పారు. కో ఎగ్జిస్టెన్స్ అనేది సాధ్యం కానప్పుడు better you leave. But Hindu mind అట్లా కాదు. కో ఎగ్జిస్టెన్స్ సాధ్యమనే హిందూ మైండ్ చెప్తది. కానీ ఇస్లామిక్ పొలిటికల్ islam ఎప్పుడు చెప్పొద్దు. దాన్ని యాక్సెప్టే చేయదు. చేయనప్పుడు మనం ఎందుకు దాని గురించి ఎక్కువగా ఇది చేయాలి? అంత బోల్డ్‌గా చెప్పినటువంటి ఏకైక మహానుభావుడు అంబేద్కర్. అందుకే ఈరోజు చాలా కోయిన్సైడ్ అవుతుంది. ఈ రోజు చెప్తున్న yogi Adityanath ఆ రోజే చెప్పినటువంటి అంబేద్కర్ 2 విషయాలు ఒకటే.
అంబేద్కర్.
కనుక పొలిటికల్ islam గురించి మాట్లాడాలి. బహిరంగంగా మాట్లాడాలి. ఇది ఎంత ప్రమాదము మనకు కాదు ఇది. ప్రపంచ వ్యాప్తంగా ఇదే ప్రమాదము రాజుగారు. కనుక ఈరోజు మీరు వలసలు అనే మాట వింటున్నాం ప్రపంచం అంతా కూడా. ఎవరు ఎక్కడికి వలసపోతున్నారు అంటే islam కంట్రీస్, ఇస్లామిక్ కంట్రీస్ నుంచి ముస్లింలు వలసలు పోతున్నారు.
అవును.
సేఫ్ ప్లేసెస్‌కి వెళ్ళిపోతున్నారు. కనుక బంగ్లాదేశీ muslims ఇండియా రావడమే సేఫ్టీ. ఇండియాలో ఉన్న muslims బంగ్లాదేశ్ పోవడం వాళ్ళకి సేఫ్టీ కాదు. ఇస్లామిక్ కంట్రీ అది. కనుక పాకిస్తాన్‌లో ఉన్న హిందువులు కానీ, ముస్లింలు కానీ ఇండియాకు రావడం సేఫ్టీ. అదే ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలు Pakistan Islamic country. No Indian Muslim loves to go there, to go to Pakistan, Islamic world కదా! మీరు వెళ్ళొచ్చు కదా! నో. ఎవరు వెళ్ళరు. మరి ఎందుకు అని అంటే ఈ రిలీజియన్, ఈ రాజకీయమైనటువంటి ఈ మతము మనిషికి శాంతినివ్వలేదు. మనిషికి అశాంతినిచ్చింది. ఎక్కడ ఈ రిలీజియన్ ఉందో ప్రపంచం అంతా కూడా అక్కడ అశాంతి ఉంది. అక్కడ రక్తపాతం ఉంది. ఇది ప్రపంచమంతా జరుగుతున్నటువంటి విషయం. ఒక్క మన యొక్క అనుభవం కాదు ఇది. అందుకే ఏ మతమైనా మనకు పర్వాలేదు గానీ, శాంతంగా ఉండాలి కదా రాజుగారు. మనిషి జీవితం ఏదైనా సరే హ్యాపీగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి ఉన్న 4 రోజులు అని కోరుకుంటాం కదా!
అవును.
కనుక అలాంటి ప్రశాంతత ఇవ్వలేని మతంగా ఈరోజు నిలబడ్డది ప్రపంచం ముందు.
అవును.
అందుకే దీన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి. మనమేమి ఇప్పటికిప్పుడు ఎవరిని పొమ్మని అంటలేము, లేకపోతే ఇంకేమని అంటలేము. కానీ let there be a debate, open debate. ఇది చరిత్ర ఏం జరిగింది?
యెస్.
ఇప్పుడు ఏం జరుగుతుంది? మన కళ్ళ ముందు ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు బార్డర్ స్టేట్స్‌లోనే సమస్యలున్నాయి? ఎందుకు డెమోగ్రఫీ చేంజ్ అవుతూ ఉంది బార్డర్ స్టేట్స్‌లో? డెమోగ్రఫీ చేంజ్ అయిన దగ్గరల్లా కూడా అశాంతి ఎందుకుంది? ఎందుకు జమ్మూ కాశ్మీర్‌లోనే సమస్య ఉంది? ఎందుకు అస్సాంలోనే సమస్య ఉంది? ఎందుకు బెంగాల్‌లోనే సమస్య ఉంది?
కనుక ఇవన్నీ సమస్యలు, మరి ప్రశ్నలు ఇవి. వీటికి జవాబులు ఎక్కడ ఉన్నాయి? కనుక దీన్ని ఓపెన్ డిబేట్ జరగాల్సిందే. కనుక చాలా మంచి ఇష్యూని లేవనెత్తారు రాజు గారు.
Correct. ఎస్, ఓకే మురళి గారు, మొత్తానికి yogi Adityanath గారు అడిగినటువంటి ప్రశ్నల గురించి మీరు అన్నట్టుగా డిబేట్ జరగాలి, దేశవ్యాప్తంగా ప్రజలు చర్చించుకోవాలి. మరి ఏ స్థాయిలో ఈ ఇంపాక్ట్ ఉంటుందో చూద్దాం. ఆయన మాట్లాడినటువంటి మాటలు బహుశా ఏ రాజకీయ నాయకుడు ఈ మధ్యకాలంలో మాట్లాడనటువంటి మాటలను yogi Adityanath గారు క్వశ్చన్ చేశారు. చూద్దాం మరి ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుందో, ప్రజల్లోకి ఎంత మేరకు వెళ్తుందో, ఏ మేరకు చర్చ జరుగుతుంది అనేది.
Yes.
Thank you very much Murali గారు.
Thank you అండి. Thank you.
నేను మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, yogi Adityanath గారు మాట్లాడినటువంటి మాటలు, పొలిటికల్ islam గురించి మాట్లాడినటువంటి మాటలు సహేతుకంగానే ఉన్నాయా? చర్చకు సిద్ధంగా ఉన్నారా? ఈరోజు భారతీయ సమాజం సిద్ధంగా ఉందా? మీకేమనిపిస్తోంది? అందులో ఎంతవరకు వాస్తవం? మీ అభిప్రాయాలను కామెంట్స్ లో పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.